భీష్మ ఏకాదశి విశిష్టత మరియు కథ. మహాభారతంలో అత్యంత శక్తివంతుడు, సత్యసంధుడు మరియు గొప్ప క్రమశిక్షణగల వ్యక్తి భీష్మ పితామహుడు. ఆయన శ్రీమహావిష్ణువుకు పరమభక్తుడు. భీష్మ ప్రతిజ్ఞ మరియు అంపశయ్య. తన తండ్రి సంతోషం కోసం భీష్ముడు రాజ్యసుఖాలను త్యజించి ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ ప్రతిజ్ఞ చేశారు. ఆయన నిశ్చలమైన ధర్మానికి మెచ్చి తండ్రి ఆయనకు ఇచ్ఛామరణం, అంటే తనకు ఇష్టమైనప్పుడే ప్రాణం విడిచే శక్తి అనే వరాన్ని ఇచ్చారు. kurukshetra యుద్ధంలో గాయపడిన భీష్ముడు బాణాలనే మంచంలా మార్చుకుని పడుకున్నారు. ప్రాణం విడిచే శక్తి తన చేతుల్లో ఉన్నా ఆయన ఒక పవిత్రమైన సమయం కోసం ఎదురుచూశారు. అదే ఉత్తరాయణపుణ్యకాలం. శ్రీవిష్ణు సహస్రనామ ఆవిర్భావం. శ్రీకృష్ణ పరమాత్మ పాండవులను భీష్ముడి వద్దకు తీసుకువెళ్లారు. అంపశయ్యమీద ఉండి కూడా భీష్ముడు ధర్మం గురించి, రాజనీతి గురించి ఎన్నో విషయాలు తెలియచేశారు. ఆ సమయంలోనే భీష్ముడు శ్రీకృష్ణుణ్ణి వెయ్యి పేర్లతో స్తుతించారు. అదే మనం నేడు చదువుకునే పవిత్రమైన శ్రీవిష్ణు సహస్రనామ స్తోత్రం. భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత. మాఘమాస శుక్లపక్ష ఏకాదశి రోజున భీష్ముడు విష్ణువును ధ్యానిస్తూ తన ప్రాణాలను వదిలారు. అందుకే ఈ రోజును భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. మనం ఎందుకు జరుపుకోవాలి? నిశ్చల భక్తి. కష్టాల్లో ఉన్నా భగవంతుని మీద భక్తి తగ్గకూడదని భీష్ముడు నిరూపించారు. ఉపవాస మహిమ. ఈరోజు ఉపవాసముండి విష్ణు సహస్రనామం పఠిస్తే ఏడాది మొత్తం ఏకాదశి వ్రతాలు చేసిన పుణ్యం లభిస్తుందని నమ్మకం. జ్ఞానబోధ. లోకానికి విష్ణు సహస్రనామాన్ని అందించిన మహనీయుడిని స్మరించుకునే రోజు ఇది. Don't forget to subscribe Tales by Amrutha.